నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. అద్దంకి నియోజకవర్గ గడ్డపై ఐదోసారి పసుపు జెండా ఎగరవేసిన గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని ఐదు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచిన ఏకైక వ్యక్తిగా చరిత్ర సృష్టించారని ముందుగా నారా చంద్రబాబు నాయుడు ఫోటోకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పంగులూరు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు రావూరి రమేష్ మాట్లాడుతూ గొట్టిపాటి రవికుమార్ ఐదో విజయంతో రాష్ట్రంలో జరిగిన శాసనసభ ఎన్నికలైతే పార్లమెంట్ ఎన్నికలైతేనేమి రాష్ట్రం మొత్తంలోని ఒక సునామీ సృష్టించిందని, తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు మహిళలకు, రైతన్నకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు ఈ పథకాలు బాగా ఉపయోగపడతాయని, రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో అందరూ కలిసి ఎక్కువ మెజార్టీతో గెలిపించారని, ఇక రాబోయే రోజుల్లో పంగులూరు గ్రామంలో మంచి పనులు చేసి పంగులూరు గ్రామంలో అభివృద్ధి పనులు మొదలు పెడతామన్నారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో, మండల కేంద్రాల్లో కార్యకర్తల అభిమానులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
శుభదినం. రాష్ట్రంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికలైతేనేమి, పార్లమెంట్ ఎన్నికలైతేనేమి, రాష్ట్రం మొత్తం కూడా ఒక సునామీలాగా సృష్టించిన తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలు మహిళలకైతేనేమి, రైతాంగానికైతేనేమి, విద్యార్థులకైతేనేమి, నిరుద్యోగులకైతేనేమి, ఈ యొక్క పథకాలు చూసి బాగా ఉంటుందనే ఉద్దేశంతో అందరూ కూడా మెజార్టీ నూట డెబ్బై స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు కూటమి ఇవ్వటం అనేది చాలా గొప్పతనం. తొంభై మూడు పాయింట్ నాలుగు పర్సెంట్ ఓట్లు తెలుగుదేశానికి వేయటం జరిగింది. కనుక రాబోయేటువంటి రోజుల్లో మంచి పనులు చేస్తామని గ్రామంలో కూడా పంగులూరు గ్రామంలో మూడు వందల ముప్పై ఏడు ఓట్లు మెజార్టీ తెచ్చినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు అనేకమైన చేపడతామని తెలియజేస్తాం.